మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప మనందరికీ తోడై ఉండునుగాక. అందరూ బాగున్నారు కాదు? దేవుని యొక్క మహాకృపను బట్టి మేము కూడా బాగున్నాం. మీ అందరూ బాగు కొరకు నిరంతరం ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగే దేవుని యొక్క సన్నిధిలో ఈరోజు ఈ ఉదయకాల సమయంలో మన యొక్క అంశం ఏంటంటే బుద్ధి వచ్చినప్పుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు ఈ బుద్ధి వచ్చినప్పుడు అనేటటువంటి మాటను దేవుడు జ్ఞాపకం చేశాడు. ఏంటి ప్రభా ఈ బుద్ధి వచ్చినప్పుడు అనేటటువంటి మాటను మీరు జ్ఞాపకం చేశారని ప్రార్థనలో అడిగినప్పుడు, అంటే చాలామందికి కూడా బుద్ధిహీనతలో ఉన్నారనేటటువంటి మాటను దేవుడు జ్ఞాపకం చేశాడు. మిమ్మల్ని అందరినీ బుద్ధిహీనులని నేను మాట్లాడట్లేదు, కానీ దేవుని యొక్క వాక్యము బుద్ధి వచ్చినప్పుడు అనేటటువంటి మాట తెలుసు. అంటే బుద్ధి లేకుండా చాలా పనులు చేస్తాం. బుద్ధి అనగా జ్ఞానము, ఆలోచన, ఇవన్నీ కూడా ఏంటంటే ఇవి చూసినప్పుడు దేవుని యొక్క సన్నిధిలో అవన్నీ కూడా ఎలాగ ఉండాలి, మనము మనల్ని మనం పరిశీలన చేసుకునేటట్టు ఉండాలి. ఈ బుద్ధి జ్ఞానము ఇవన్నీ కూడా మన జీవితంలో మనం బ్రతకటానికి మనకు ఉపయోగపడేటటువంటి మన స్వతహాగా మనలో ఉండేటటువంటి ఆ యొక్క జ్ఞానము. దేవునికి స్తోత్రం. ఇవి మనలో ఉండి మనల్ని ఏం చేస్తాయంటే మనల్ని కంట్రోల్ చేస్తూ ఉంటాయి. అందుకనే చాలామంది పల్లెటూరులో ఈ మాట అంటూ ఉంటారు, మంచివాడి బుద్ధి మాంసం కూర దగ్గర బయటపడిద్దని. విన్నారు కదా, ఈ సామెత వినే ఉంటారు. అంటే ఒక సమయం వచ్చినప్పుడు వాని బుద్ధి ఏమిటనేది బయటకు వస్తుంది అనమాట. అంటే బుద్ధి ఎక్కడ ఉంటుంది? అది లోపల ఉంటుంది. ఆ సమయంలో ఆయా సమయాల్లో అది బయటికి పడతా ఉంటుంది. చాలా రకాలైనటువంటి బుద్ధులు ఉన్నాయి. కానీ ఈ రోజున నేను చెప్పేటటువంటిది ఏంటంటే దైవీకమైనటువంటి బుద్ధి వచ్చినప్పుడు అనేటటువంటి మాటని నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఇక్కడ మనం చూద్దాం, లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలో పదిహేడవ వచనాన్ని ఒకసారి చదువుదాం. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలితో చచ్చిపోవచ్చున్నాను అనేటటువంటి మాటను మాట్లాడుతూ ఉన్నాడు. తండ్రి దగ్గర ఉన్నంత వరకు నొప్పేమీ తెలియలేదు వానికి. ఎంత జల్సాగా తిరగాలో అంత జల్సాగా తిరిగాడు. తిరిగి చివరికి ఎంత దాకా వచ్చాడు ఆయనంటే, నా కాళ్ళ మీద నేను నిలబడతాను, నా ఆస్తిని నాకు పంచిచ్చేయనే కాడకు వచ్చేసాడు. ఒకవేళ వాళ్ళ యొక్క ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి పద్ధతి ప్రకారం, అక్కడున్న ఆచార ప్రకారము తండ్రి చనిపోయిన తర్వాతే ఆస్తి పంపకాలు జరగాలి. కానీ ఈ కుర్రాడు ఏమంటున్నాడంటే, నా ఆస్తి నాకు ఇచ్చానంటే నువ్వు చావు, నా డబ్బులు నాకు ఇచ్చానన్నాడు. కానీ అది కూడా సహించి తండ్రి ఏం చేశాడంటే ఆ వాటా ఇచ్చినప్పుడు ఆ డబ్బులన్నీ విస్తారంగా తగలేశాడు, విస్తారమైనటువంటి ఖర్చులు పెట్టాడు. ఈ అంటే ధనాన్ని సరైనటువంటి విధానంలో వాడుకోకుండా దాన్ని వేశ్యలతోనూ జూదాలతోనూ సమస్తమైనటువంటి అనర్థాలకు దాన్ని వాడాడు. వాడి చివరికి ఏమైపోయిందంటే పందులు తినేటటువంటి పొట్టు కూడా దొరకనటువంటి పరిస్థితికి వెళ్ళిపోయాడు. చూసారా దేవుని ప్రియమైనటువంటి వాళ్ళారా, నీకు దేవుడు అనుగ్రహించిన దాన్ని వాడుకోవటం కూడా చేత కావాలి. ఒక పద్ధతిగా ఒక ఫలంలో ముందుకు వెళ్ళటానికి అది ఎలా ఉండాలని అంటే అది వినియోగించబడాలి, అది నీ కష్టాన్ని తీర్చేదిగా ఉండాలి.
నీకు ఒకవేళ ధనం ఉందనుకోండి, అది నీ కష్టాన్ని తీర్చేదిగా ఉండాలి, నీ అవసరాన్ని తీర్చేదిగా ఉండాలి. అత్యాశకి పోయి అవసరాలకు మించి ఖర్చులు చేస్తే ఇదిగో ఇలాగే అవుతుంది. తర్వాత ఏమన్నాడు తెలుసా? మొత్తం పోయిన తర్వాత అడుక్కునేటటువంటి పరిస్థితికి వచ్చి పందులు పొట్టు తినేటటువంటి స్టాండర్డ్కి వచ్చిన తర్వాత అప్పుడు మనోడికి బుద్ధి వచ్చింది. మనలో కూడా అంతే, కలిగినప్పుడు కన్ను మిన్ను కానకుండా మనం జీవిస్తాం. మొత్తం ఏమైపోద్దంటే సప్పగా మొత్తం అంతా కూడా అయిపోయిన తర్వాత అప్పుడు మనకేమవుతుందంటే నిన్న నేను అని నీతి కబుర్లు చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. దేవుని బిడ్డలారా, ఎప్పుడూ ఒకలాగే ఉండాలండి. కలిగిన స్థితిలోనూ లేమి స్థితిలోనూ, ఉన్న స్థితిలోనూ లేని స్థితిలోనూ, ఆకలి ఉన్నప్పుడు ఆకలి లేనప్పుడు, ఆకలి తీరినప్పుడు ఎప్పుడు మనం ఒకలాగే ఉంటే అది ఎంతో దీవెనకరమైనటువంటి బ్రతుకు. కలిగినప్పుడు కళ్ళు నెత్తికెక్కకూడదు, లేనప్పుడు వాళ్ళ వైపు వాళ్ళ చేతుల వైపు మనము చూడకూడదు. ఏది ఏమైనా ఈరోజు దేవుని యొక్క మాట, తనకి బుద్ధి వచ్చినప్పుడు ఆయన దేవుని యొక్క సన్నిధిలో ఎలా మాట్లాడుతున్నాడో తెలుసా? నీ తండ్రి, నీ దేవునికి విరోధముగా నీ ఎదుట పాపం చేస్తుని అని అన్నాడు. అప్పుడు కానీ ఆయనకి దేవుని యొక్క వాక్యం గుర్తు రాలేదు. ఈరోజు కూడా మన బుద్ధి ఎలాగున్నది, మన ప్రవర్తన ఎలాగున్నది, మన పద్ధతి ఎలాగున్నది, అది ఎవరికి వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అది అది బయట వాడికి కనిపించేది కాదు. అది ఒక నివురుగప్పిన నిప్పు లాంటిది బుద్ధి అనేది. ఆ బుద్ధి ఎప్పుడు బయటకు వస్తుంది తెలుసా? ఆయా సందర్భాల్లో బయటకు వస్తుంది. కనుక నీ యొక్క ఆలోచన ఇప్పుడు చూడండి, ఫరో సమస్తాన్ని కోల్పోయిన తర్వాత బుద్ధి వచ్చింది, నేను దేవుని ఎదుట పాపం చేశాను అంటాడు. అలాగే ఇక్కడ కనుక మనం చూసినట్లయితే బిలాము కూడా అదే అని అంటాడు, నేను గమనించుకోలేకపోయాను, దేవుని ఎదుట నేను పాపం చేశాను. ఎప్పుడు బుద్ధి వచ్చింది? దేవుని యొక్క ఉగ్రత మీదకు వస్తున్నప్పుడు బుద్ధి వచ్చింది. కనుక ఈరోజు ఈ వాక్యం ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నామనంటే, దేవుని ఉగ్రత మన మీదకు రాకముందే, దేవుని యొక్క భయంకరమైనటువంటి శిక్ష మన మీదకు రాకముందే మనకు మనం బుద్ధి తెచ్చుకొని, ఒకళ్ళు మనకు బుద్ధి చెప్పవసరం లేదు, మనకు మనం బుద్ధి చెప్పుకొని ప్రభు సన్నిధిలో ఒక మంచి వ్యక్తిగా, నీ కుటుంబానికి ఉపయోగపడేటటువంటి వ్యక్తిగా, నీ తల్లిదండ్రులకు ఉపయోగపడేటటువంటి వ్యక్తిగా, నీ యొక్క రక్త సంబంధులకు ఉపయోగపడేటటువంటి వ్యక్తిగా, నీ గ్రామానికి ఉపయోగపడేటటువంటి వ్యక్తిగా ఒక మంచి బుద్ధి కలిగి జీవించాలని కోరుకుంటూ దేవుడి వాక్యం మన జీవితంలో ఫలింపచేయునుగాక. ప్రార్థన చేసుకుందామా? మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి, మీ కొందనాలు. కుమారుడికి బుద్ధి వచ్చిన తర్వాత తండ్రి దగ్గరకు వచ్చి చెప్తున్న మాట, తండ్రి నేను పరలోకమునకు విరోధంగా నీ ఎదుట పాపం చేసి తిని నన్ను మన్నించమంటే, ఆ మాటను పట్టుకొని తండ్రి దగ్గరకు వచ్చినప్పుడు అల్లంత దూరంలో ఉన్న తండ్రి కౌగిలించుకొని ముద్దు పెట్టి వస్త్రాలు తొడిగి, ఉంగరము తొడిగి, చెప్పులు తొడిగి ఒక మంచి స్థితినిచ్చి నిలబెట్టాడయ్యా. అయ్యా, ఈరోజు తప్పిపోయినటువంటి మేము కూడా మమ్మల్ని మేము సరి చేసుకుని సన్నిధికి వస్తే మీరు మాకు రక్షణ వస్త్రాన్ని ఇస్తారు. ప్రభా, మీరు మాకు అధికారమనే ఒక ఉంగరాన్ని తొడుగుతారు, సమాధానకరమైనటువంటి జోళ్ళు ఇస్తారు. అయ్యా ఇదిగో తండ్రి, నీవిచ్చేటటువంటి ఈ ఉన్నతమైనటువంటి స్థితిని మేము అనుభవించాలని నీతో కూడా కలిసి అయ్యా ఇదిగో తండ్రి నిత్యరాజ్యంలో ఉండి ప్రభా నిరంతరం నిన్ను సేవిస్తూ ఆరాధిస్తూ ఉండే కృపను ఈ వాక్యం ఆలకిస్తున్న ప్రతి బిడ్డకి మీరు దయచేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
God bless you. దేవుడు మనందరూ దీవించునుగాక. దైవస్వర సందేశాలను సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు పంపించండి. నిజంగా ధనం కోసమైతే కాదు, మీరు ఆలోచించండి. మిమ్మల్ని ఎప్పుడు కూడా నేను ధనం అడగట్లేదు. ఈ పరిచర్య కోసం ప్రార్థన చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. దాని ద్వారా మరికొంతమంది దేవుని యొక్క వాక్యాన్ని వింటారు, చూస్తారు, బలపడతారు. ఇది కూడా దేవుని పరిచర్యే. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you.